ఎన్ని మరి రా అన్నా, నేను నెక్స్ట్ కాడి నీదే. నాగసముద్రం జయరామరెడ్డి తర్వాత నువ్వు. అంటే నీది ఎని- ఇప్పుడు ఏడు వచ్చింది, ఎనిమిది రావాలా, తొమ్మిది నువ్వు. ఆ, తొమ్మిదో కాడికి రాను.
ఓకేనా?
హలో అన్న, కాడి తర్వాత కాడి రెడీగా రావాలా.
ఏమన్నా మీరు ఎద్దులు తిప్పుతలేరు ఇంకో కాడి కట్టరంగా బాగున్నా. మంచి సీనియర్ మోస్ట్ రథసారథి అన్నగారు.
హలో ఇప్పుడు నెక్స్ట్ కాడి దానసముద్రం అన్నా, జయరామరెడ్డి అన్నా. రైట్.
ఫస్ట్ ఎంట్రీ నువ్వు ఆడికి వచ్చినావు, వీళ్ళు రాలే. ఫస్ట్ చూడు ఎంట్రీ.
శిష్యుడు కరెక్టే, మంచి అభిమానం
హలో రైట్, కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి వృషభరాజులకు పూజా కార్యక్రమం జరుగుతున్నది. Right, okay
టెంకాయ లేదు, లేవులే, లేదు లేదు.
right okay.
Narasimha
ముప్పై ఏళ్ళ అనుభవము గొందిమల్ల సురేందర్ రెడ్డి గారు ఎద్దుల పందాలలో, గిరిక పండ్ల పోటీల్లో, బండ పోటీల్లో థర్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్. గొందిమల్ల, అల్లంపూర్ మండలం, గద్వాల జోగులాంబ జిల్లా, తెలంగాణ. గౌరవనీయులు సురేందర్ రెడ్డి గారు.
ఓకేనా?
హలో. కానీ అలా పూజ
బడకడ రావు బడకడికి.
రహమతుల్లా మంచి రైతు మీద అభిమానంతో ఇదే కోర్టులో ఫస్ట్ ప్రవేశము. గౌరవనీయులు ఉరుకుంద ఈరన్న స్వామి వారి ఆశీస్సులతో రహమతుల్లా గారు, చనుగొండ్ల విలేజ్, గూడూరు మండలం, కర్నూలు జిల్లా బల ప్రదర్శన చేస్తున్నటువంటి వృషభ రాజులు రహమతుల్లా గారు, చనుగొండ్ల పెద్ద మనుషుల చేతుల మీదుగా జ్ఞాపిక మరియు ఆగాగు రహమతుల్లా జ్ఞాపిక కూడా వస్తుంది అన్న కూడా మేమే. తర్వాత కానీ రెడీగా ఉండాలా. సురేంద్ర రా, నువ్వు ఇట్లా లైవ్ లో ఉండు.
Okay done. Madevappa Goudu సంవత్సరం అంతా సేవ చేస్తాడు. పటేల్ మాదేవప్ప రైట్. ఎన్నడే కానీ కాదన కూడా దేవునికి రైట్. యాక్చువల్గా ఒక ఇరవై రోజులు నెల ఆగాల ఎద్దులు, ఇంకా బలాలు రాలే, అయినా మనం అభిమానంతో వచ్చినాడు. ధన్యవాదాలు. రామదుల్లా ఒక రైతు అయినా ఎద్దులంటే పెద్ద ప్రేమ, దాదాపు ఒక పదహైదు ఇరవై ఏళ్ళ అనుభవం. Okay right done. ఎవరైనా ఆంజనేయ స్వామికి విరాళాలు ఇచ్చేవాలంటే రావచ్చు. అక్కడ భోజనం జరుగుతూ ఉంటే అది జరిగితే అది జరుగుతుంది.
కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి ఎద్దుల చిరునామా డ్రాలో ఏడవ నెంబర్ అయినటువంటి ఉరుకుంద ఈరన్న స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు రహమతుల్లా గారు, చన్నగొండ గ్రామం, మండలము, కర్నూలు జిల్లా వాస్తవుల జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దాన్ని యాభై రెండు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో ముప్పై సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
ఈ టైప్ ఫోన్ చేయి సెల్ నుంచా.
ఆ డ్రాలో తదుపరి జత అయినటువంటి చింతకుంట భైరవ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు జయరామరెడ్డి గారు, నాగసముద్రం గ్రామం, గుంతకల్లు మండలము, అనంతపురం జిల్లా వారు సిద్ధంగా రావాలి.
రాముట్ల ఎటు పౌర్ణమి వచ్చి వచ్చేటప్పుడు మాత్రం ఇప్పుడు ఆయన అనలేదు, తొందరపడకు, చూద్దాం దాని కథ సాధ్యమైనంత మేరకు రెవల్యూషన్ చేయి. అది పిలుగులు వచ్చా వచ్చేటప్పుడు మాత్రం కొంచెం సపోర్ట్ ఉంది. మహిళది మోస్తుంది, కుడి పక్కది ఆకలి అయితే దేవుతుంది కానీ దీన్ని ఎత్తినేసి పోతుంది. రెండవ నాలుగు నిమిషాల ఆరు సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ రెండు మూడు నాలుగు ఐదు స్థానాలకు వెనకబడి కొనసాగుతున్నాయి. నాగసముద్రము గుంతకల్ మండలం రామదుర్గ ఫస్ట్ ఎంట్రీ. రామదుర్గ ఎద్దు ఇప్పుడే కొండకి వచ్చిన అనుభవం తక్కువ, తొందర పడకు, సాధ్యమైనంత మేరకు ప్రయత్నం చేయి. రైట్ రాయి మనకేంది, మన లెక్క. ఎవరైనా దాతలు ముందరికి వస్తే వాళ్ళ పేర్లు ప్రకటిస్తాం.
ముల్లదేవరాయ స్వామికి విరాళాలు ఇచ్చేవాళ్ళు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి మూడవ రౌండ్ లో నిమిషము యాభై తొమ్మిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
అదే రహమూర్తులు అంటే ఇది ముందు వచ్చినప్పుడు తెల్లబడి డెబ్బై ఏడు మంది ఓనరు కనువల్ల రహమూర్తుల రావు రామ పదవి ఏదైనా కోర్టులో
నెక్స్ట్ కాడి కాడి
నాగసముద్రం జయరామరెడ్డి రావాలా? తర్వాత కానీ నాగసముద్రము జయరామరెడ్డి గారు ప్లీజ్ మూడు నిమిషాల కోర్టులో ఉండాలి. జయరామరెడ్డి గారు నాగసముద్రం అనంతపురం జిల్లా.
గ్రామ తదుపరి వారు చింతకుంట భైరవ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు జయరామరెడ్డి గారు, నాగసముద్రం గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారు సిద్ధంగా ఉండాలి. ఏం చేయాలి? ఆ? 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 ఆట ఆడుతున్నారు. ఆ?
రామతుల్లా తొందరపడకు, ఫస్ట్ వచ్చినావు, పుట్టాక ఎక్కువ కరెక్ట్ చాలా ఉంది పోయలేదు.
ఇంకా ఇగ్గేలు ఫస్ట్ వచ్చారు.
పక్కా మీద పడింది అది ఏమనుకున్నాను. నా సోదరు జయరామరెడ్డి గారు రావాలి అడ్వాన్స్ లేని రామతుల్లా రామతుల్లా తొందరపడాకు, మా కాలం మస్తుకుంది. ఫస్ట్ వచ్చినావు ఈరనా, తొందరపడాకు, ఫస్ట్ వచ్చినావు నువ్వు. ఏది దానికి కూడా అర్థం కాలే, తొందరపడాకు.
తదుపరి వారు గౌరవనీయులు జయరామరెడ్డి గారు, నాగసముద్రం గ్రామం, గుంతకల్లు మండలం, అనంతపురం జిల్లా వారు కాడి కట్టుకొని సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి.
ఓ రామతుల్లా కొట్టాక తొందరపడాకు, అలా కాకుంటే రేపు మస్తుకుంది కాలం. డాక్టర్ ముందర రహమతుల్లా అంటే ఇప్పుడు పామ చిలకలతో కొడుతున్నాడు ఆ మంచి ఓనర్. ఆ తెల్లబడి డబ్బై కొత్తగా వచ్చినాడు ఫస్ట్, దానిలో కూడా అర్థం కాలే. తొందర పడకు రామతుల్లా, ఎలా అనుకుంటే రేపు వస్తుంది మనదే ఛాన్స్ రాబోయే రోజులు.
నాలుగవ రౌండ్ పూర్తయినది. పన్నెండు వందల అడుగుల దూరాన్ని చేసుకున్నాయి. ఐదవ స్థానానికి చాలా వెనకబడి కొనసాగుతున్నారు.
మీకు ఒకసారి మంచి మాట చెప్తలేదు, బుద్ధి ఉన్నాడు ఎవరైనా కోట్ల దాటడు, బుద్ధి లేకుంటే దాటాడు. నేను చాలాసార్లు చెప్పిన కోర్టు దేవునితో సమానం అని. బుద్ధి లేడు అటు ఇటు వాడు, బుద్ధి లేడు అయితే అడ్డం అంటారు, బుద్ధి లేడు అయితే అవతల పోతాడు, అవతల పోతాడు.
బాగా తిను
ఐదవ రౌండ్
తిను భోజనం.
పదహైదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేస్తుంది. ఏమన్నా ఏమన్నా ఏమన్నా
రైట్.
వారికి
పదమూడు నిమిషాల నలభై సెకండ్ల వరకు లాగి ఇంకా వాళ్ళకు టైం చాలా ఉంది. ఆరు నిమిషాలకు దాటి మిగిలి ఉన్నప్పుడే పందెం నుండి వారి ఎద్దుల ఆరోగ్యం బాగలేదు కనుక పందెం నుండి స్వచ్ఛందంగా నిష్క్రమించారు. రైట్. గౌరవనీయులు రహమతుల్లా, చనుగొండ్ల, గూడూరు మండలం, కర్నూలు జిల్లా. ట్రాక్టర్ రావాలా?
Rishi creation.